గోదావరిఖని సింగరేణి ఏరియా హాస్పిటల్ను ఆదివారం స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సందర్శించారు. హృద్రోగ నిర్ధారణ మరియు చికిత్సల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్న ఆధునిక క్యాథటరైజేషన్ ల్యాబ్ పనులను RG1 GM Lalit కుమార్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ ఇప్పటి వరకు గుండె సంబంధిత అత్యవసర పరీక్షలు, శస్త్రచికిత్సల కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సి వచ్చేదని తెలియజేశారు. సింగరేణి ఏరియా హాస్పిటల్లో అందుబాటులోకి వచ్చిన క్యాత్ ల్యాబ్ స్థానిక ప్రజలకు ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పారు. గుండె సంబంధిత సమస్యలకు త్వరితగతిన నిర్ధారణ చేసి చికిత్స అందించే విధంగా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో క్యాత్ ల్యాబ్ ఏర్పాటు చేయడం సింగరేణి వైద్య సేవలలో మైలురాయిగా నిలుస్తుందని అన్నారు. క్యాత్ ల్యాబ్ ప్రారంభంతో ఆసుపత్రి సేవల స్థాయి మరింత మెరుగుపడుతుందని, అత్యవసర గుండె చికిత్సలు, యాంజియోగ్రామ్, యాంజియోప్లాస్టీ వంటి పరీక్షలు నిపుణుల పర్యవేక్షణలో జరగనున్నట్లు హాస్పిటల్ సూపరింటెండెంట్ తెలిపారు.
సంస్థ ఈరోజు ఒక చరిత్రాత్మక నిర్ణయం రేవంత్ రెడ్డి గారి, మా నాయకులు భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, మా చైర్మన్ బలరాం నాయక్ గారు, నేను శాసనసభ్యుడైన తర్వాత మొట్టమొదటిగా నాతో పాటు మా ట్రేడ్ యూనియన్ సంబంధించిన జనక్ ప్రసాద్ గారు అందరి డిమాండ్ తోటి ఈరోజు క్యాత్ ల్యాబ్ గుండెకు సంబంధించినటువంటి గుండెపోట్లకు సంబంధించిన వ్యాధి నివారణకి, అదే మాదిరిగా ఆపరేషన్స్కి, ఎమర్జెన్సీకి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా, అన్ని రకాల డాక్టర్లు ఉన్నా అద్భుతమైనటువంటి నిపుణులైన డాక్టర్లతోటి చేసే కార్యాచరణకు ప్రభుత్వం అంగీకరించి వెంటనే సింగరేణి ద్వారా ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని చేయడం జరిగింది. గౌరవ జిఎం లలిత్ గారు నాతో RG1లో ఉన్నారు. దీనికి ప్రత్యేకంగా బలరాం నాయక్ గారు శ్రద్ధ చూపించి ఇవాళ మా కోరిక మేరకు, ఎందుకంటే ఈ ప్రాంతంలో అనేక మంది గుండెపోట్లతో చనిపోతా ఉన్నారు. కొందరికి ఎమర్జెన్సీ వస్తే ఇక్కడ ప్రైవేట్ డాక్టర్స్ పట్టించుకోరు, దానికి సంబంధించినటువంటి వ్యవస్థ లేదు. ఇలా సీమ్స్లో కూడా లేదు సింగరేణి మెడికల్ కాలేజ్. దానికి అనుసంధానంగా కార్మిక కుటుంబాలు, అదే మాదిరిగా ఎమర్జెన్సీలో ఉన్నటువంటి సామాన్యులు కూడా అత్యధికమైనటువంటి వైద్యం ఇక్కడ ఇచ్చే ఏర్పాటులో భాగంగా ఇది ఈరోజు ఏర్పాటు చేస్తా ఉన్నాం. నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క గారికి, అదే మాదిరిగా శ్రీధర్బాబు గారికి, బలరాం నాయక్ గారికి, సింగరేణి యజమానానికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. యుద్ధ ప్రతిపాదికన దీన్ని ఒక బ్రహ్మాండంగా ఒక కార్పొరేట్ స్థాయిలో ఇవాళ హైదరాబాద్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు ఉన్న హాస్పిటల్ల మాదిరిగా ఇక్కడ బ్రహ్మాండంగా 2 బిల్డింగ్స్ కట్టి ఇన్ పేషెంట్ అయ్యేటప్పుడు మరి అవుట్ పేషెంట్ పోయేది ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఫెసిలిటీస్ తోటి ఇక్కడ బ్రహ్మాండంగా కడతా ఉన్నారు. ఇంకా రామగుండంలో ఉన్నటువంటి ఎమర్జెన్సీ గుండెపోట్లు వస్తే ఇక్కడ నుంచి కరీంనగర్ వరకు, కరీంనగర్ దాటితే హైదరాబాద్ పోయే మధ్యలోనే అనేక ప్రాణాలు పోయినటువంటి సంఘటనలు మనం అందరం చూసినాం. కానీ ఆ ప్రమాదం ఇక ముందు ఉండదు. ఈ ప్రాంత వాసులకి, సింగరేణి కార్మిక బంధువులకి, ఈ ప్రాంతాల నివాసం వారికి నేను శుభాకాంక్షలు. ఒక గొప్ప కార్యాచరణ చేస్తున్నటువంటి మా సింగరేణి అధికారులకు, ముఖ్యంగా చైర్మన్ గారికి, ప్రభుత్వానికి నేను రామగుండం ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇది 2 నెలల్లో పూర్తవుతుంది.
ఈ కార్యక్రమంలో తాజా మాజీ కార్పొరేటర్ పెద్దల్లి ప్రకాష్, తేజస్విని తదితర కాంగ్రెస్ నాయకులు, సింగరేణి అధికారులు పాల్గొన్నారు.